వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య: ఏవండి ఏవండి? భర్త: ఏంటే పిలిచావా? భార్య: ఏవండి, నేను ఈ మధ్య కొంచెం లావు అవుతున్నాను కదా. భర్త: లేదే, నువ్వేం లావు అవ్వటం లేదు బంగారం. భార్య: హమ్మయ్యా, ఈ మధ్య నాకు నేను లావు అవుతున్నట్లు అనిపిస్తుందండి. భర్త: బంగారం, నువ్వు ఆల్రెడీ లావుగానే ఉన్నావు కదే. భార్య: ఏంటి ఏమన్నారు? నేను ఆల్రెడీ లావుగా ఉన్నానా? భర్త: లేదు లేదు బంగారం, లేదే, నువ్వు లావేం లేదే. భార్య: మరి నేను ఎలా ఉన్నాను? భర్త: అది అది ఇంతకు ముందుతో పోలిస్తే కొంచెం ఉబ్బినావు అంతే. భార్య: ఏంటి ఏమన్నారు? నేను ఉబ్బానా? భర్త: లేదే లేదే, ఉబ్బడం కాదే. భార్య: మరి ఏంటి? భర్త: మరి ఏంటంటే కొంచెం అధిక బరువు అంతే. భార్య: ఏంటి ఏమన్నారు? నేను అధిక బరువు ఉన్నానా? భర్త: వామ్మో, నాకు ఈరోజు మూడినట్టుందే. లేదే, అధిక బరువు కాదు, ఆ పదం నోటికి రావడం లేదే, అది ఊబకాయం అనుకుంటానే. భార్య: ఏమన్నారు? నేను ఊబకాయరాలినా? భర్త: నువ్వు అది కాదే, నిజం చెప్పమన్నావు కదా నీ అమ్మ. భార్య: నేనే కదా నిజం చెప్పమన్నాను, సారీ అండి. భర్త: ఈ మధ్య నీకు కొట్టడం, సారీ చెప్పడం అలవాటైపోయింది, మరి గయ్యాలిలా ప్రవర్తిస్తున్నావు. భార్య: సారీ చెప్పాను కదండి. సరే కానీ ఇది చెప్పండి, పక్కింటి మమత ఎలా ఉంటుంది? భర్త: చాలా స్లిమ్గా కత్తిలా ఉంటుంది. భార్య: ఆమె బర్రెలాగుంటే కత్తిలా ఉందంటావా? నేను స్లిమ్గా ఉంటే ఊబకాయరాలినా అంటావా? ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి మాత్రం కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.